నిబంధనకు విరుద్ధంగా నిర్వహిస్తున్న బీఈడి కళాశాలలపై చర్యలు తీసుకోవాలంటూ కర్నూలులో జాతీయ బీసీ సంఘం యువజన విభాగం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు రాయలసీమ యూనివర్సిటీ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా బీఈడి కళాశాలను నిర్వహిస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారని యూనివర్సిటీ ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు ఈ కళాశాలకు యూనివర్సిటీ అధికారులు వత్తాస్ పలుకుతున్నారని వారు ఆరోపించారు బిఈడి కళాశాలలకు ఒక చోట అనుమతిస్తే మరో చోట నిర్వహిస్తున్నారని కొన్ని ప్రాంతాల్లో తరగతి గతులు లేకుండా కళాశాలను కాగితాలకే పరిమితం చేశారని వారు విమర్శించారు ప్రైవేట్ బీడీ కళాశాలలకు యూనివర్సిటీ అధికారులు చేతులు కలిపి అక్రమాలకు పాల్పడుతున్నారని వారు తెలిపారు యూనివర్సిటీ అధికారులు బీడీ కళాశాలపై ప్రభుత్వం విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కావచ్చు ఎన్నో మార్ ఎన్నో మార్గమైన ఇక్కడ కాలేజీలకు అదే విధంగా మొత్తం మీద ఇక్కడ డిగ్రీ కాలేజీలు టెక్నర్ కాలేజీలు జరగాల అసలు మొత్తం మీద మనకి వెళ్ళాలి బ్లాక్ టీచింగ్ బైక్ లో టీచింగ్ కావచ్చు టీచింగ్ ఎలాంటి అసలు ఒక రాయలసీమ యూనివర్సిటీ పరిధిలోని బీఈడి కళాశాలలు ఏ విధంగా ఉన్నాయంటే చాలా దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ పర్మనెంట్ భవనాలు లేవు అదేవిధంగా అఫులేషన్ సరి ఒక తాను అడ్రస్ ఉంటే ఇంకొక ఉంటుంది చాలా బ్లాక్ టీచింగ్ లేదు ఇక్కడ కానీ ఇక్కడ రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినా కావచ్చు రిజిస్టర్ కావచ్చు ఇక్కడ ఉన్న అధికారులు అఫ్లేషన్ ఏ విధంగా ఇవ్వాలా ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏ విధంగా పాటించకుండా లోకల్ వాళ్ళకు ఎయిటీ పర్సెంట్ నాన్ లోకల్ వాళ్ళకు ఫిఫ్టీన్ పర్సెంట్ కానీ బ్లాక్ టీచింగ్ కావచ్చు మైక్రో టీచింగ్ కావచ్చు ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా చాలా దుర్ఘూరంగా ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే భావితరాల భవిష్యత్తుకు టీచర్లు ఏ విధంగా తయారవుతారు ఈ ఈ భావితరాల భవిష్యత్తుకు టీచర్లు ఏ విధంగా తీర్చిదిద్దాల్సిన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కావచ్చు విసి గారు కావచ్చు అసలు పర్మిషన్ ఏ విధంగా ఇస్తున్నారు ఈ దుర్భరమైన పరిస్థితి రాకుండా మంచి బీడి కళాశాలపై చర్య తీసుకోవాలని వైస్ ఛాన్సలర్ కావచ్చు రిజిస్టర్ కావచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకే దృష్టికి తీసుకెళ్లాలని మా జాతీయ బీసీ